ఇప్పటి వరకు ఎన్నో చోట్ల మీ సమస్యకు పరిష్కారం కోసం వెతికి వెతికి అనేక డబ్బులు పోగొట్టుకుని అలసిపోయారా ఇక మీ సమస్యలు ఇట్టి పరిస్థితుల్లోనూ తీరవనుకుంటున్నారా అయితే ఒక్కసారి మీకు ఎటువంటి సమస్య ఉన్నా సరే గాయత్రి జ్యోతిషాలను సంప్రదించండి అసలు మీ సమస్యకు కారణమైన పాప గ్రహాలను కనిపెట్టి అవి పెట్టే బాధలకు దశ మహావిద్యల ద్వారా అలాగే ఇప్పుడు ఎంతో ఫేమస్ అవుతున్న సీక్రెట్ బుక్ మెథడ్ ద్వారా మీకు హండ్రెడ్ పర్సెంట్ సొల్యూషన్ కేవలం రెండు వేల రూపాయలకు అందిస్తాం మరి ఎటువంటి ఫీజు కూడా మీ నుండి ఎక్స్ట్రా వసూలు చేయం కేవలం నలభై నుంచి అరవై రోజుల్లోపు మీ సమస్యకు వందకు వంద శాతం పరిష్కారం దొరుకుతుంది దానికోసం మీరు మీ పుట్టిన తేదీ పుట్టిన సమయం పుట్టిన ఊరు వివరాలను నైన్ వన్ సిక్స్ జీరో ఎయిట్ జీరో త్రీ సిక్స్ ఫోర్ నైన్ అనే నంబర్కు వాట్సాప్ ద్వారా పంపించి గూగుల్ పే లేదా ఫోన్పే ద్వారా టూ థౌజండ్ రూపీస్ పే చేసి షాట్ ని అదే నెంబర్కి వాట్సాప్ ద్వారా పంపండి కేవలం పది రోజుల్లోపు ఒక రోజు ముందుగా మీకు టైం ఇన్ఫార్మ్ చేసి ఆ టైంకి మేము ఫోన్ చేసి మీ సమస్యకు పరిష్కారం తెలుపుతాం వందకు వంద శాతం మీ సమస్యకు పరిష్కారం దొరుకుతుంది